ఒకటవ తరగతి గణితం ఒకటి నుండి ఐదు వరకు సంఖ్యలు, పేజ్ సంఖ్య పదమూడు. ఎడమవైపు బొమ్మలను లెక్కించండి. కుడివైపు అన్ని బొమ్మలు ఉన్నాయా? గీత గీస్తూ లెక్కించండి. ఇక్కడ ఎడమవైపు ఒకటి ఉంది, ఒకటి, కుడివైపు కూడా ఒకటి ఉంది. ఇక్కడ రెండో వరుసలో ఒకటి రెండు ఒకటి రెండు. ఇక్కడ మూడో వరుసలో ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు జతపరుద్దాం. ఇది ఇది తర్వాత రెండోది ఇది మూడు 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 ఉన్నాయి. ఈ వరుసలో ఒకటి రెండు మూడు నాలుగు, ఈ వరుసలో ఒకటి రెండు మూడు నాలుగు జతపరుద్దాం. వీటిని కూడా ఒకటి రెండు మూడు నాలుగు. ఇక్కడ మిర్చి చూడండి, మిర్చీలు ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇవి జతపరుద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఈ విధంగా లెక్కించుకుంటూ జతపరచాలి. బొమ్మను చూడండి, ఏమేమి ఉన్నాయి. ఈ చిత్రం చూసినట్లయితే మనకు పల్లెటూరు వాతావరణం కనబడుతుంది. చెట్లు, పక్షులు, ఆవు, చెరువు, పూల చెట్లు, వివిధ రకాల జంతువులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ ఆవులు ఎన్ని ఉన్నాయి? ఆవులు ఒకటే ఆవు ఉంది, ఆవు ఒకటి ఉంది. తాబేళ్ళు ఎన్ని ఉన్నాయి? తాబేళ్ళు ఒకటి రెండు, రెండు తాబేళ్ళు ఉన్నాయి. ఇక్కడ చెట్లు ఎన్ని ఉన్నాయి చెప్పండి? చెట్లు ఒకటి రెండు మూడు, చెట్లు మూడు ఉన్నాయి. తర్వాత పువ్వులు ఎన్ని ఉన్నాయి చెప్పండి? ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు పువ్వులు ఉన్నాయి. తర్వాత పక్షులు ఎన్ని ఉన్నాయి? పక్షులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు పక్షులు ఉన్నాయి. ఈ విధంగా మనం లెక్కించి రాయాలి.
ఎడమవైపు ఉన్న బొమ్మను లెక్కించండి. కుడివైపు అవే సంఖ్యలో ఉన్న చుక్కల బొమ్మలతో జతపరచండి. ఇక్కడ రెండు కప్పలు ఉన్నాయి. వీటిలలో రెండు చుక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు ఉన్నాయి. పతంగులు నాలుగు ఉన్నాయి. ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ చుక్కలు నాలుగు ఉన్నాయి కాబట్టి ఇది ఇది మనం జతపరచాలి. ఇక్కడ మిర్చీలు అంటే మిరపకాయలు ఎన్ని ఉన్నాయి లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. మిర్చీలు ఇవి ఎన్ని ఉన్నాయి? బిందు ఈ చుక్కలు ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు ఉన్నాయి. ఒకటి ఉంది. ఇది చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు ఉన్నాయి కాబట్టి మిర్చి ఉన్న ఈ చుక్కలు కలపాలి. బంతులు ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, మూడు బంతులు ఉన్నాయి. మూడు బంతులను మూడు చుక్కలు కలపాలి. ఒక భవనమును ఒక చుక్క జతపరచాలి. ఈ విధంగా జతపరచాలి లెక్కించుకుంటూ. తర్వాత ఫస్ట్ గడిలో మూడు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, మూడు. మళ్ళీ ఇవే బంతులు ఇవి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, ఇవి జతపరచాలి. తర్వాత రెండు త్రిభుజాలు ఇక్కడ ఉన్నాయి, రెండు త్రిభుజాలు. తర్వాత ఇక్కడ గులాబీ పూలు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు గులాబీ పూలు, ఐదు గులాబీ పూలు. ఒక పలక, ఒక పలక ఉన్న ఒక పలక, నాలుగు నక్షత్రాలు, నాలుగు నక్షత్రాలు. ఈ విధంగా జతపరచాలి మనం. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.